జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన.
ఎక్కడికి ఢిల్లీ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, చెన్నై వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మన కుటుంబాలు వలస కూలీలుగా బతుకుతున్నారు. చాలా మంది ఈ ఊర్లో కూడా ఎంతో మంది హైదరాబాద్ లో, చెన్నైలో తాపీ మేస్త్రులుగా వివిధ రకాలుగా ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చిన వృత్తుల్లో వాళ్ళు బతుకుతున్నారు. నిజమాలే చెప్పండి ఒకసారి మీరు అందరూ. అది వెళ్ళకూడదు. ప్రతి ప్రతి నియోజకవర్గం వెళ్ళినా ఎక్కడ చూసినా సరే ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇక్కడ ఇండస్ట్రీస్ లేవు. ఎందుకు లేవు? ఇక్కడ ఫ్యాక్టరీలు ఉంటే ఎలా ఉంటది? ఫ్యాక్టరీలు ఉంటే మన కుటుంబాలు వలసలు లేవే? ఫ్యాక్టరీలు ఉంటే srikakulam జిల్లా నుంచి అందరూ వలసలు వెళ్ళి అక్కడ బతకవలసిన అవసరం మనకి ఏముంది చెప్పండి. దానికి కారణము అభివృద్ధి శూన్యత. ఇక్కడ ఇండస్ట్రీస్ లేకపోవడం, ఇక్కడ మెడికల్ కాలేజ్ లేకపోవడం, ఇక్కడ ఐఐటి కాలేజ్ లేకపోవడం, ఇక్కడ సరైన మెడికల్ హాస్పిటల్ లేకపోవడం. మన దౌర్భాగ్యం చెప్పనా, కొత్తూరుకి వచ్చిన ఒక మెడికల్ హాస్పిటల్ ని పాలకొండ తరలిపోయిందంటే మన నాయకులు ఎంత పనిచేస్తారో ఆలోచించండి. ఒక మార్పు కోసమే ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ ఐఐటి కాలేజ్ రావాలి, ఒక మెడికల్ కాలేజ్ రావాలి. ఇవన్నీ రావాలంటే మనమందరము ఏకమై మనలో ఒక నాయకుడిని ఎన్నుకోవాలి. ఇవన్నీ రాకపోవడానికి కారణం ఎంతో ముందు పూర్వ పాలకులు చేసిన తప్పిదాలు మాత్రమే తెలియజేసుకుంటున్నా. ఏ ఊరైనా ఏ వారైనా చూడండి ఒకసారి అభివృద్ధి ఎలా ఉంది. కానీ మన నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వెనుకబడి ఉన్నది. దానికి కారణం ఇక్కడ ఉన్న నాయకులు, పాలకులను మీ అందరూ తెలియజేస్తున్నాను. వారి కొడుకు ఎమ్మెల్యే, వారి కొడుకు ఎమ్మెల్యే, వారి కొడుకు ఎమ్మెల్యేట. ఎక్కడి నుంచి ఇక్కడ నాయకులు లేరని ఎక్కడి నుంచో వలస వచ్చి ఇక్కడ మన పరిపాలన అంతే. మీలో ఒకరిని కులాలు వద్దు, మతాలు వద్దు, మనమందరం ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాం. ఒక మార్పు కోసం ప్రయత్నం చేద్దాం. మీరందరూ రండి. ఇన్నాళ్ళ ఎవరి కోసం పనిచేశాం, ఇప్పుడు మన కోసం మనం పనిచేద్దాం, మన కుటుంబాల కోసం మనం పనిచేద్దాం, మన మన ఊరు కోసం మనం పనిచేద్దాం, మన మండల అభివృద్ధి కోసం పనిచేద్దాం, మన జిల్లా కోసం పనిచేద్దాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన జిల్లా వెనుకబడి ఉంది. మన నియోజకవర్గం.